కదా. చెప్పండి సార్, హాయ్ అనండి.
Hello hello.
మీ పెళ్లి కూతురు ఒకసారి అందరికీ హాయ్ చెప్పండి.
అందరికీ hi.
Sir.
Thank you all.
Hi చెప్పండి sir.
Thank you all for coming my marriage.
Yeah, అది ఇలా ఉండాలన్నమాట, మాట్లాడిన తర్వాత మాత్రమే. అబ్బా, ఆయన ఎక్స్పీరియన్స్ పర్సన్ వచ్చినట్టున్నాడు.
ఆడికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది.
పెళ్ళైంది, అందుకే చెప్పేస్తున్నారు అనమాట. ఓకే, ఇప్పుడు మీకు ఎంగేజ్మెంట్ అయిందా అండి?
ఏదో అలా అయిపోయింది.
అలా అయిపోయిందా? ఓకే, డేట్ ఏమైనా గుర్తుందా?
అంటే నా ఎంగేజ్మెంట్ నాకే ముందు రోజు తెలుసు.
ఓకే, పర్లేదు సార్, ప్లీజ్ ప్లీజ్ దూరంగా వెళ్ళండి, కెమెరాకి ఇబ్బంది. సో లైటింగ్ ఇబ్బంది, కాసేపు ప్లీజ్ సైలెంట్గా ఉండండి. ఆవేశపడిపోకు. చెప్పండి సార్.
నేను అవన్నీ మనసులో రాసుకున్నా, బయట చెప్పను.
మీరు మనసులోనే దాచుకొని వచ్చిన మా వాళ్ళ కోసం, నా కోసం చెప్పొచ్చు కదా.
నావంతా నేను చెప్పను, సీక్రెట్స్.
ఎందుకంటే మర్చిపోయా కాబట్టి ఇలా కవర్ చేస్తున్నా, నాకు అర్థమైంది. మేడం, మీకన్నా గుర్తుందా మరి?
April 19th.
April 9th. వా, చాలా గ్యాప్ వచ్చిందనమాట, అంతేనా?